ఓం నమ శివాయ, శ్రీ మాత్ర నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి.
ఈ రాశివారు తప్పకుండా వినాల్సిన అత్యంత శక్తివంతమైన జ్యోతిష్య రీడింగ్ మీ ముందుకు తీసుకొస్తున్నారు. మీ జీవితంలో ఎందుకు ఒక్కసారిగా మార్పులు గాలి వీచుతుంది? ఎందుకు మీ ఇంట్లో ఒక రహస్య శక్తి తిరుగుతుందని అనిపిస్తుంది? ఎందుకు మనసు చెప్పని ప్రశ్నలు అడుగుతుంది? ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోయే దివ్య సూచనల ప్రారంభం. ఈ రోజుల్లో ఈ రాశి వారి చుట్టూ ఒక అద్భుతమైన గ్రహచలనం జరగబోతుంది. మీ అదృష్టం ఎప్పుడు ఉండాల్సిన చోటు ఉండలేదు, కానీ ఇప్పుడు అది పూర్తిగా మేల్కొనబోతుంది. మీ ఇంటి గడప దాటి ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నాడు. ఆయన చెప్పే మాటలు మీ గుండె వేగాన్ని మార్చేస్తాయి. మీ మీతో ఏళ్ల తరబడి దూరంగా ఉన్న అవకాశాలు ఇప్పుడు మీ ముందుకు వస్తాయి. ఎప్పటికీ సాధ్యమవ్వని అనుకున్న పని ఒక్క క్షణంలోనే పూర్తవుతుంది. ఇది కేవలం ఒక రాశి ఫలితం కాదు. ఇది ఈ రాశి వారి జీవితం కొత్త దిశలో తిరిగే గొప్ప సమయం. నెలల తరబడి మిమ్మల్ని వేధించిన కర్మ బంధాలు విడిపోతున్నాయి. మీ మీద ఉన్న దోష ప్రభావాలు తగ్గిపోతున్నాయి. మీ మాటకు కొత్త శక్తి, మీ కాళ్ళకు కొత్త దిశ, మీది జీవితానికి కొత్త ఆశ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు వినబోయే విషయాలు: మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి ఎవరు? ఎందుకు ఏం అక్షరమున్న వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు? ఎందుకు వరుసగా నాలుగు శుభవార్తలు మీ ఇంటి దిశగా పరిగెడుతున్నాయి? ఎందుకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఈ రాశి వారికి అత్యంత శక్తివంతమైన రోజులు అవుతున్నాయి? ఇది కేవలం ప్రెడిక్షన్ కాదు. ఇది మీ భవిష్యత్తును పునః పూర్తిగా మార్చే ప్రవచనం. మీ జీవితం ఎక్కడ చిక్కుకుపోయిందో అక్కడే ఇప్పుడు వెలుగు పడబోతుంది. మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసిన అదృష్టం ఇప్పుడు మీ చేతుల్లోకి చేరబోతుంది. ఈ వీడియోలో చెప్పే ప్రతి పదం అనేక మంది జ్యోతిష నిపుణులని సేకరించిన లోతైన సమాచారం. ప్రతి మాట మీ జీవితాన్ని ప్రభావితం చేసే శక్తిని కలిగి ఉంది. అందుకే ఈ వీడియోను చివరి వరకు ఒంటరిగా, పూర్తిగా ధ్యాసతో వినండి. అందులో దాగి ఉన్న రహస్య సందేశం మీ హృదయానికి చేరి దాని ప్రభావాన్ని చూపుతుంది. ఇప్పటి వరకు మీ జీవితం ఒక విధంగా సాగితే ఇప్పటి నుంచి అది మరొక విధంగా ప్రారంభమవుతుంది. ఇది ఈ రాశి వారి పునర్జన్మ సమయం. మీరు సిద్ధంగా ఉంటే ఇప్పుడు మీ జీవిత మార్పుకు ప్రారంభమవుతుంది. రహస్య శక్తి ప్రభావం. ఈ రాశి వారి ఇంట్లో కొంతకాలంగా ఒక అదృశ్య శక్తి ప్రభావం పనిచేస్తుంది. ఇది సాధారణమైన శక్తి కాదు, భయపెట్టే శక్తి కాదు. ఇది ఒక మార్పు శక్తి, పాత దుబంధాలను తొలగించే శక్తి, మీ జీవితంలో నిలిచిపోయిన పనులను ముందుకు కదిలించే శక్తి. ఈ శక్తి తత్తి అంటే బాగా అర్థం కాగబోయే రహస్య శక్తి. కొన్ని రోజులుగా మీరు ఇంట్లో అనుభవించే నిశ్శబ్దం, వస్తువుల స్థానాలు అకస్మాత్తుగా మారడం, మీ మనసులో వచ్చే ఆలోచనలు తీవ్రత, ఇవి అన్నీ ఈ శక్తి ప్రవర్తనలో భాగమే.
ఇది మీ ఇంటిపై భారంగా ఉన్న పాత గ్రహ ప్రభావాలను తొలగించి మీ కొత్త అదృష్టానికి మార్గం సిద్ధం చేస్తుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా ప్రత్యేకంగా మలుపు తిరిగే సమయం. మీరు ఎదురు చూస్తున్న మంచి రోజులు రాకముందు ఈ శక్తి ముందుగా మీ ఇంట్లోకి శుద్ధి చేస్తూ వస్తుంది. ఎన్నో నెలలుగా మీరు అనుభవించిన ఆ స్థితి, ఒక్కిరి బిక్కిరి చేసే పరిస్థితులు, మీకే అర్థం కాని ఒత్తిడి మీ ఇవి తొలగిపోవడానికి ఇదే మూల కారణం. ఈ శక్తి రావడం అంటే మీ జీవితంలోని కొత్త పేజీ తెరుచుకోబోతున్న సంకేతం. ఇంతకాలం ఊరుకుండిపోయిన అవకాశాలు మీకు రావడం, అస్పష్టంగా ఉన్న మార్గాలన్నీ స్పష్టంగా మారడం, మీ ఆలోచనలో ధైర్యం పెరగడం, ఇవన్నీ కూడా ఈ శక్తి సాన్యతం వలనే. ఇంటి గ్రహశాంతి, పరిసరాలు ఎందుకు మారుతున్నాయి? ఈ రాశి వారికి ఇంటి వాతావరణం ఈ మధ్య గణనీయంగా మారుతున్నట్టు మీకు గమనించి ఉండవచ్చు. ఇంట్లో ఎవరో మాట్లాడనట్టు ఉండడం, అనవసరమైన గొడవలు తగ్గిపోవడం, శూన్యంగా ఉన్నట్టు అనిపించడం, ఇవి అన్నీ గ్రహశాంతి దిశగా జరుగుతున్న మార్పులు. గ్రహస్థితి కొన్ని కాలం పాటు మీ కుటుంబాన్ని పరీక్షించిన ఇప్పుడు అవి తగ్గిపోతున్నాయి. ఇంటి గుమ్మం పక్కనే కనిపించే చిన్న సంఘటనలు కూడా శాంతి ప్రారంభాన్ని సూచిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలు కరిగిపోవడం, కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులు మీతో చేరడం, ఇంట్లో ఒక పెద్ద సమస్య విషయంలో ఆలోచనల సర్దుబాటు రావడం, ఇవి అన్నీ గ్రహశాంతి ప్రభావం వలనే. ఈ రాశివారు ఎప్పుడు కూడా తమ ఇంటిని ప్రేమించేవారు. మీ ఇంట్లో శాంతి వచ్చినప్పుడు మీరు మళ్ళీ ఊపిరి పీల్చుకుంటారు. ఇప్పుడు ఉన్న ఈ సమయం మీ కుటుంబానికి తిరిగి వెలుగు తెస్తుంది. మీరు ఏ పనినైనా ప్రారంభించడానికి సరైన వాతావరణం తయారవుతుంది. ఈ శాంతి ఈ అదృష్టాన్ని మరింత వేగంగా ఆకర్షిస్తుంది. ఈ శాంతి స్థిరంగా ఉండడానికి మీ మనసు సానుకూలంగా ఉండడం మాత్రమే అవసరం. M అనే వ్యక్తి ప్రవేశం మీ జీవితంలోనే ఏం మారబోతుంది? ఈ రాశి వారి జీవితంలో ఒక కీలకమైన వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి పేరు లేదా ఇంటి పేరు M అక్షరంతో మొదలయ్యే అవకాశం అత్యధికం. ఈ వ్యక్తి సాధారణంగా వచ్చే వ్యక్తి కాదు. ఈ వ్యక్తి మీ జీవిత మార్పులో ప్రత్యక్ష పాత్ర పోషించబోతున్నారు. మీరు ఎన్నాళ్ళుగా ఎదురుచూస్తున్న ఒక సమాచారం, ఒక సహాయం, ఒక అవకాశాన్ని ఈ వ్యక్తి మీకు అందించవచ్చు. మీ పని, మీ ఆర్థిక పరిస్థితి, మీ కుటుంబ స్థిరత్వం ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ప్రభావంతో మారే సూచనలున్నాయి. ఈ వ్యక్తి మీ గతంలో తెలిసిన వ్యక్తి కావచ్చు, లేకపోతే కొత్తగా మీ జీవితంలో అడుగుపెట్టవచ్చు. ఈ వ్యక్తి ఎందుకు వస్తున్నాడు అంటే మీరు ఇన్నాళ్ళుగా ఎదుర్కొన్న కష్టాల తర్వాత పునర్జీవనం చేయడానికి. ఈ వ్యక్తి మాటలు మీకు ధైర్యం ఇస్తాయి. ఈ వ్యక్తి ఇచ్చే ఒక చిన్న సమాచారం కూడా మీ జీవితాన్ని ముందుకు నడిపించగలవు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ రాశి గ్రహ బలం మారుతున్న దానికి సూచన. నాలుగు అతిపెద్ద శుభవార్తలు, మార్పును సూచించే సంకేతాలు. ఈ రాశివారు త్వరలోనే వరుసగా నాలుగు శుభవార్తలు పొందే అవకాశం ఉంది. ఈ శుభవార్తలు చిన్నవి కావు, మీ జీవితాన్ని మలుపు తిప్పే విధంగా ఉంటాయి. మొదటి శుభవార్త, నిలిచిపోయిన పని పూర్తవ్వడం.
మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక నిర్ణయం, ఒక జాబ్ ప్రక్రియ, ఒక ఆర్థిక సహాయం ఇప్పుడు ఒత్తిడిని తగ్గిస్తుంది. రెండవ శుభవార్త డబ్బు. అనూహ్యంగా వచ్చే ఒక మొత్తం, బాకీ డబ్బు తిరిగి రావడం లేదా కొత్త ఆదాయ వనరులు తెచ్చుకోవడం. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని మళ్ళీ ఇస్తుంది. మూడవ శుభవార్త కుటుంబ సంఘర్షణలు తగ్గిపోవడం. మీకు అత్యంత శాంతి ఇచ్చేది ఇదే. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు పెరుగుతుంది. నాలుగవ శుభవార్త మీ ప్రతిష్ట, మీ విలువ పెరగడం. పని స్థలంలో, వ్యాపారంలో లేదా సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఒక ముఖ్య వ్యక్తి మీరు ఎదగడానికి చేయూత ఇస్తారు. ఈ నాలుగు శుభవార్తలు ఒక్కొక్కటిగా కాదు, వరుసగానే వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం, నిలకడగా ఎదగడానికి సమయం. ఈ రాశివారు ఇటీవల ఆర్థిక ఒత్తిడిని బాగా అనుభవించారు. ఖర్చులు పెరగడం, ఆదాయం తగ్గడం, అనుకోని అప్పులు రావడం అన్నీ ఒకటి మీద ఒకటి చేరాయి. ఇప్పుడు ఆ సమయం పూర్తయ్యే దశకు వచ్చింది. ఈ రాశి గ్రహచక్రం ఇప్పుడు ఆర్థిక ఎదురుగాలు మీకు విజయంగా మార్చే స్థితిలో ఉంది. ఆదాయం పెరగడానికి అవకాశాలు వస్తాయి. కొత్త పనులు, కొత్త కాంట్రాక్టులు, వ్యాపారంలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మీరు పెట్టుబడి పెట్టిన వాటికి లాభాలు రావడం ప్రారంభమవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెల్లగా కాకుండా వేగంగా మెరుగుపడే సూచనలు ఉన్నాయి. మీ చేతిలో డబ్బు నిలవడం ప్రారంభమవుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. మీ ఖర్చులను చూసి మీరు తేలికైన ఊపిరి పీల్చుకుంటారు. ఇది ఆర్థికంగా తిరిగి బలపడే సమయం. మీ సొంత ఇంటి కల, మీ వ్యాపారం, మీ కుటుంబ సురక్షత అన్ని పాజిటివ్ డైరెక్షన్లో నడుస్తాయి. ఉద్యోగం, ప్రమోషన్స్ మరియు అవకాశం. ఈ రాశివారు ఉద్యోగ రంగంలో చాలా కాలంగా ఒక ఒత్తిడి అనుభవిస్తున్నారు. మీరు చేసిన పని గుర్తింపు పొందకపోవడం, మీ శ్రమకు తగిన ప్రతిఫలం రాకపోవడం, మీ మాటను సరైన స్థాయిలోనే పరిగణలోకి తీసుకోకపోవడం వంటి పరిస్థితులు గడిచిన నెలలో మీకు కొంచెం వెనక్కి నెడుతూ వచ్చాయి. కానీ గ్రహచక్రం మీకు ఇప్పుడు పూర్తిగా మీ వైపు తిరుగుతుంది. ఉద్యోగంలో మీకున్న అడ్డంకులు తొలగిపోతున్నాయి. మీ పని చేసే తీరులో ఒక నిష్ఠ, క్రమశిక్షణ, శ్రద్ధ ఇవన్నీ ఇప్పుడు మీ అధికారుల కంటపడే సమయం ఇది. మీరు చేసిన ఒక చిన్న పని కూడా పెద్దగా కనిపించి మీకు గౌరవం, గుర్తింపు తెచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం మార్పు కోరుకుంటున్న వారికి ఇది అనుకూలమైన సమయం. మీరు ఆశించని స్థానం నుంచి అవకాశాలు రావచ్చు. మీ వృత్తి అభివృద్ధికి ఒక పెద్ద దారిని తెరవడానికి ఇదే సరైన కాలం. ప్రమోషన్ విషయంలో కూడా ఈ నెలలో మీకు సానుకూల పరిణామాలు కనిపించే సూచనలున్నాయి. పాత కష్టాలు తగ్గిపోతూ మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న స్థిరత్వ దిశగా అడుగు వేస్తారు. వ్యాపార శుభారంభం, కొత్త అవకాశం. వ్యాపారం చేసే ఈ రాశి వారికి ఇది నిర్ణయాత్మక సమయం. మీరు కొంతకాలంగా వేచి చూస్తున్న అవకాశం ఇప్పుడు మీ ముందుకు వచ్చేది. కొత్త ఒప్పందాలు, కొత్త భాగస్వామ్యాలు లేదా పాత కస్టమర్లు తిరిగి మీతో కలిసే అవకాశం ఉంటుంది. వ్యాపారం విస్తరించాలనుకుంటున్న వారికి ఇదే సరైన సమయం. కొన్ని పాత అడ్డంకులు, ఆర్థికపరమైన నిలకడలేమి, సపోర్ట్ లేకపోవడం ఈ సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి.
వ్యాపారంలో మీ నిర్ణయాలు స్పష్టంగా మారతాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా ఉంచాలన్న విషయంలో మీకు స్పష్టత వస్తుంది. మీ వ్యాపారానికి ఒక మంచి ప్రవాహం మొదలవుతుంది. మీరు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని భావిస్తే ఇప్పుడే చేసిన ప్రయత్నం మంచి ఫలితం ఇస్తుంది. చిన్న వ్యాపారం కూడా పెద్దగా ఎదగడానికి ఇది శుభకాలం. ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఒకసారి ఆలోచించి ముందుకు వెళ్ళినా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం మీకు వ్యక్తి పునరుద్ధరణ. ఈ రాశివారి ఆరోగ్యం ప్రస్తుతం మెరుగవుతున్న సమయం ఇది. గడిచిన నెలలో మీలో అలసట, నిద్రలేమి, ఒత్తిడి, ఆందోళనలు ఎక్కువగా ఉన్నా ఇప్పుడు ఆ ప్రభావం తగ్గిపోతుంది. ఒక కొత్త శక్తి మీలో నిండుతుండడం మీరు గమనిస్తారు. శరీరం మాత్రమే కాదు, మనసు కూడా శాంతిని అనుభవిస్తుంది. మీ ఆలోచనలు నిలకడగా మారుతాయి. మీరు చేద్దామనుకున్న పనులపై దృష్టి పెట్టగలిగే శక్తి వస్తుంది. మీ ఆరోగ్యం బాగుండటం వల్ల మీకు ఒత్తిడి తగ్గుతుంది. మీ పనితీరు మెరుగుపడుతుంది. పాత అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభించే అవకాశం ఉంది. మీరు పదే పదే ఎదుర్కొంటున్న చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. మీకు కావలసింది నియమిత నిద్ర అలవాటు, ఆహారం, కొద్దిగా శారీరక వ్యాయామం. ఇవి చేస్తూనే ఉన్న గ్రహబలం మీ ఆరోగ్యంలో మంచి మార్పును తెస్తుంది. కుటుంబంలో అపార్థాలు తొలగడం, శాంతి పునరాగమనం. ఈ రాశి వారి కుటుంబ జీవితంలో కొన్ని నెలలుగా చిన్న చిన్న అపార్థాలు, భిన్నాభిప్రాయాలు, తాత్కాలిక ఒత్తిళ్లు కనిపించవచ్చు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి పూర్తిగా మారుతున్న సమయం ఇది. కుటుంబంలో శాంతి, ప్రేమ, అవగాహన పెరుగుతాయి. అంతకుముందు మాట్లాడని విషయాలు ఇప్పుడు స్పష్టంగా చర్చకు వస్తాయి. మీరు చెప్పే మాటను కుటుంబ సభ్యులు వినగలరు. మీ పాత్రను అర్థం చేసుకుంటారు. మీరు కూడా వారి భావాలను అర్థం చేసుకుంటూ పోవడంతో బంధాలు మరింత బలపడతాయి. కుటుంబంలో ఒక పెద్ద సమస్య ఉంటే అది పరిష్కార దిశగా కదులుతుంది. ఇంట్లో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. కొత్త సభ్యులు ఇంటిలోకి రావడం, ఒక శుభవార్త అందడం, ఎవరో మీరు ఆశించిన విధానంగా ముందుకు రావడం, ఇవన్నీ కూడా కుటుంబంలో సమతుల్యతను పెంచుతాయి. ప్రేమ మరియు సంబంధాలు, పరిపక్వత మరియు నిబద్ధత. ప్రేమలో ఉన్న ఈ రాశి వారికి ఇది సంబంధాలను పునర్నిర్మించే సమయం. కొంతకాలంగా మీ హృదయంలో ఉన్న సందేహాలు, అస్థిరత, భయాలు తగ్గిపోతాయి. మీరు ప్రేమించే వ్యక్తిలో మీ సంభాషణలు స్పష్టంగా మారతాయి. ఎదుటివారి మనసు అర్థం చేసుకోవడం సులభం అవుతుంది. కొంతకాలంగా దూరంగా ఉన్న వారికి ఇప్పుడు మళ్ళీ కలిసే అవకాశం ఉంది. సంబంధం బాగుపడే అవకాశం చాలా ఎక్కువ. సంబంధానికి సంబంధించిన ఒక ముఖ్య నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఈ నిర్ణయం మీ భవిష్యత్తును మరింత స్థిరంగా మారుస్తుంది. వివాహితులైతే చిన్న చిన్న గొడవలు తగ్గిపోతాయి. పరస్పర నమ్మకం పెరుగుతుంది. కుటుంబంలో ప్రేమ వాతావరణం ఏర్పడుతుంది. ఒంటరి వ్యక్తులకు కొత్త ప్రేమ అవకాశం కల్పించే సూచనలున్నాయి. ఒక వ్యక్తి మాట మీ హృదయాన్ని ఆకట్టుకోవచ్చు. ఇంటి వాతావరణం మార్పు, శాంతి, ఆధ్యాత్మిక శక్తుల ప్రభావం.
ఈ రాశి వారికి గడిచిన సంవత్సరంలో ఇంటి వాతావరణం కొన్ని మార్పులు చూసింది. ఒకప్పుడు భారంగా అనిపించే గదులు, చీకటి లాంటి వాతావరణం, మాటి మాటికి జరిగే వాగ్వాదాలు, కాలం లేకుండా వచ్చే మనోవేదన ఇవి మీకు చాలా ఒత్తిడిని తెచ్చాయి. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. ఇంటి నాలుగు గోడల్లో ఒక కొత్త శక్తి ప్రవేశిస్తుంది. ఈ మార్పు యాదృచ్ఛికం కాదు. ఇది గ్రహబలం మార్పు వల్ల వచ్చే ప్రభావం. మీరు ఇంట్లో గమనించే చిన్న చిన్న శబ్దాలు, నిశ్శబ్దం, మనస్సుకు కలిగే ప్రశాంతత ఆల్ పాజిటివ్ సైన్స్. కొన్ని రోజులుగా అర్ధరాత్రి సమయంలో మెలకువ రావడం, తెలియని ఆలోచనలు రావడం ఇవి కూడా మీ అంతరంగం శక్తితో కలిసిపోతున్న సంకేతాలు. మీ ఇంటిలో కొంతకాలంగా ఆగిపోయిన పనులు ఇప్పుడు ముందుకు సాగుతాయి. పాత వస్తువులు మార్చాలని అనిపించడం, గదుల స్థానాలు మార్చడం, ఇంటిని శుభ్రం చేయాలనిపించడం ఆల్ ఎనర్జెటిక్ క్లెన్జింగ్. ఇది మీ ఇంట్లో శుభశక్తులు పెరుగుతున్న సూచన. ఇంట్లో పూజా విధులు, పవిత్రత, శుభం అందించే మార్పులు స్వయంగా సిద్ధమవుతాయి. ఇంటి సభ్యుల మధ్య అర్థం పెరగడం, ప్రేమ పెరగడం, ఒకరినొకరు అంగీకరించడం ధనాత్మక వాతావరణానికి సంకేతం. ఇంటి ద్వారం ద్వారా ఒక మంచి శక్తి ప్రవేశించి మీ కుటుంబాన్ని కాపాడే సూచనలున్నాయి. ఇంటి వాతావరణం మారడం అంటే మీ అదృష్టం మారడం. ఇది మీ పనిలో, ఆర్థికంలో, సంబంధాలలో, ఆరోగ్యంలో వరుస శుభ ఫలితాలు తెచ్చే మొదటి మెట్టు. మీకు ఇది ఆస్తి లాభాలు, నిలిచిపోయిన వ్యవహారాలు ముందుకు కదలడం. ఈ రాశివారు ఆస్తి సంబంధిత విషయాలలో కొంతకాలంగా ప్రగతి కనిపించకపోవచ్చు. పాత భూమి వ్యవహారాలు ఆగిపోవడం, డాక్యుమెంట్ల సమస్యలు రావడం, కొనుగోలు విక్రయం పనులు ముందుకు సాగకపోవడం ఆల్ కామన్. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి మారబోతుంది. ఆస్తి లాభాలు ఈ కాలంలో స్పష్టంగా కనిపించే సూచనలున్నాయి. పాతగా ఉన్న ఒక భూమి విలువ పెరగవచ్చు. ఇప్పటి వరకు అమ్మలేని ఆస్తి అప్పుడయ్యే అవకాశం ఉంది. మీకు ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్తగా ఇంటి నిర్మాణం ప్రారంభించాలని భావిస్తున్న వారికి ఇది అత్యంత శుభకాలం. ఆస్తి వ్యవహారాల్లో ఉన్న చట్టబద్ధమైన అడ్డంకులు తొలగిపోతాయి. ఎవరైనా సరే మీ ఆస్తికి హక్కు చెప్పినట్లయితే అది మీకు అనుకూలంగా పరిష్కారం అవుతుంది. మీరు కొనబోయే కొత్త స్థలం లేదా ఇల్లు మీకు శాంతిని, శుభమును, ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి విషయాలలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. మాటి మాటికి జరిగే గొడవలు ఆగిపోతాయి. మీ నిర్ణయం కుటుంబంలో గౌరవంతో అంగీకరించబడుతుంది. ఆస్తి లాభాలు మీ జీవితంలోని ఆర్థిక శక్తిని పెంచడమే కాదు, మీ భవిష్యత్తుకు ఒక గట్టి నిర్ణ దిక్కుగా మారతాయి. నిలిచిపోయిన పనులు పూర్తవడం, దివ్య సమయం ప్రారంభం. ఈ రాశివారి జీవితంలో ఒక పెద్ద సమస్య ఏమిటంటే ఎన్నాళ్ళుగా చేసిన ప్రయత్నాలు ముందుకు సాగకపోవడం, పాత పనులు ఆగిపోవడం, ఆశించిన ఫలితాలు రాకపోవడం.
ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి తిరిగినట్టు అనిపించడం. ఈ ఆగిపోయిన పరిస్థితి మీకు అన్ని మానసిక ఒత్తిడిని తెచ్చింది. కానీ ఇప్పుడు మీకు ఒక దివ్య సమయానికి చేరుకున్నారు. నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటి పూర్తవుతాయి. మీ శ్రమకు ఫలితం కనిపించడం మొదలవుతుంది. కొన్ని పనులు ఎప్పటికీ పూర్తవ్వకపోవచ్చు అని అనుకున్న అవి కూడా ముగింపు దిశగా వేగంగా కదులుతాయి. ఉదాహరణకి ఒక కోర్టు వ్యవహారం ఉంటే అది మీకు అనుకూలంగా పరిష్కారం అవుతుంది. ఒక ప్రభుత్వ పని ఆగి ఉంటే అది మళ్ళీ ప్రాసెస్లోకి వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న ఒక అపాయింట్మెంట్, మీటింగ్, స్పందన అన్నీ మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు మానసికంగా అనుకున్న పనిని పూర్తి చేయలేకపోయినా ఇప్పుడు మీ మనసు స్పష్టతతో నిండి ఉంటుంది. నిర్ణయాలను ధైర్యంగా తీసుకుంటారు. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే అవకాశాలు వస్తాయి. మీ శ్రమ, మీ గత అనుభవాలు, మీ సహనం ఆల్ ఇప్పుడు మీకు శుభ ఫలితాలుగా తిరిగి వస్తాయి. అదృష్ట శక్తి మేల్కొనడం మీ జీవితంలో శుభదశ ప్రారంభం. గడిచిన ఒక సంవత్సరం ఈ రాశి వారికి పరీక్షల కాలం. ఎంత శ్రమ చేసినా ఫలితం రాకపోవడం, ఎంత ఎదురు చూసినా అవకాశం రాకపోవడం, ఎంత ప్రయత్నం చేసినా ప్రశాంతత రాకపోవడం, ఆల్ ట్రైనింగ్ ఎక్స్పీరియన్సెస్. కానీ ఇప్పుడు మీ రాశిపై అదృష్ట శక్తి పూర్తిగా మేల్కొంటుంది. అదృష్టం అనేది యాదృచ్ఛికంగా వచ్చేది కాదు. అది ఒక నిర్దిష్ట సమయంలో, ఒక నిర్దిష్ట గ్రహ సానుకూలత సమయంలో మేలుకుంటుంది. ఇప్పుడు మీకు అలాంటి శుభకాలం ప్రారంభమవుతుంది. మీరు అనుకోని మార్గాలలో శుభవార్తలు వినడం మొదలవుతుంది. అదృష్ట శక్తి ఎలా పనిచేస్తుందంటే, మీరు కోల్పోయిన సంబంధాలు మళ్ళీ మీ వైపు వస్తాయి. మీరు ఆశించిన అవకాశాలు స్వయంగా మీకు చేరుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు మాట్లాడినప్పుడు మనుషులు వింటారు. మీరు నిర్ణయించిన పనులు అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. మీకు నష్టం ఇచ్చిన వారు సైలెంట్ అవుతారు. గుర్తుపెట్టుకోండి, అత్యంత చీకటి తర్వాతే ప్రకాశం వస్తుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు ఇప్పుడు శక్తిగా మారతాయి. మీ మనసులో ఉన్న భయం, సందేహం, ఆందోళనలు క్రమంగా తొలగిపోతాయి. మీలో ఒక కొత్త ధైర్యం, ఒక కొత్త విశ్వాసం మేలుకుంటుంది. అదే అదృష్ట శక్తి. పాత స్నేహితుడు లేదా పరిచయం నుండి వచ్చే శుభవార్త. ఈ రాశి వారికి ఈ సమయంలో అత్యంత ఆసక్తికరంగా కనిపించే విషయం ఏమిటంటే, ఒక పాత స్నేహితుడు, పాత సహచరుడు లేదా పాత పరిచయం అప్రత్యక్షంగా మీ జీవితంలోకి మళ్ళీ ప్రవేశిస్తాడు.
ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక ముఖ్యమైన సమాచారం అందించవచ్చు. మీ కెరియర్కు ఉపయోగపడే సూచనలు ఇవ్వచ్చు. మీ సమస్యకు పరిష్కారం చూపవచ్చు లేదా ఒక గొప్ప అవకాశానికి మిమ్మల్ని తీసుకెళ్ళవచ్చు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తి మీ హృదయానికి దగ్గరగా ఉన్నవాడు కావచ్చు. అతడి మాటలు, సమక్షం మీకు ధైర్యం, శాంతి ఇస్తాయి. కొందరికి ఇది ప్రేమ, కొందరికి ఇది స్నేహం, కొందరికి ఇది ఒక గొప్ప అవకాశం. పాత సంబంధాలు మళ్ళీ బలపడే అవకాశం చాలా ఎక్కువ. పాత అపార్థాలు తొలగిపోతాయి. మీరు కోల్పోయిన దాన్ని మళ్ళీ పొందే అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తి ప్రవేశం మీ అదృష్టాన్ని పెంపొందిస్తూ మీ మార్గాన్ని శుభదిశగా తీసుకెళ్తుంది. ఈ దివ్య సూచన మెరుగైన నిద్ర, మానసిక శాంతి పునరుద్ధరణ, ఈ రాశి వారికి గడిచిన కొన్ని నెలలుగా మీకు నిద్ర సమస్యలు తీవ్రమయ్యాయి. మీ మనసు ప్రశాంతంగా ఉన్న శరీరం అలసిపోయినట్టు అనిపించవచ్చు. నిద్ర మాత్రం సరిగ్గా రావటం లేదు. రాత్రి వేళలో అనవసరమైన ఆలోచనలు, భవిష్యత్తుపై భయం, బాధాకరమైన స్మృతులు ఇవన్నీ మీకు అనుభవించిన సమస్యలు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీ నిద్ర మళ్ళీ సాధారణ స్థితికి చేరుకుంటుంది. దీనికి కారణం మీ రాశిపై ఉన్న మానసిక ఒత్తిడి తగ్గిపోవడం. మీకు అనుకోని విధానంగా రాత్రి వేళలో ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. నిద్ర సరిగ్గా రావడం అంటే మీ శరీరం మీ రీసెట్ అవుతుందన్నమాట. మానసికంగా నిలకడగా ఉండగలుగుతారు. నిద్ర మెరుగుపడడం వలన మీ ఆలోచనలు స్పష్టతతో నిండుతాయి. రోజువారీ పనుల్లో శక్తి పెరుగుతుంది. కోపం తగ్గుతుంది. నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోగలుగుతారు. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. పదే పదే మీకు కల్లోలాన్ని తెచ్చిన ఆలోచనలు గతమవుతాయి. ఇకపై మీరు పడుకునే ముందు కూడా ఒక కొత్త ప్రశాంతత అనుభవిస్తారు. ఇది మీలో జరిగే ఆధ్యాత్మిక మార్పుకు సంకేతం. మీ స్వప్నాలు కూడా శుభ పరిణామాలు సూచించే రీతిలో ఉంటాయి. వృత్తిలో గౌరవం, మీ మాటకు పెరుగుతున్న విలువ. ఈ రాశివారు గతంలో ఎంత కృషి చేసినా సరైన గౌరవం పొందలేదన్న భావన బలంగా ఉంది. మీ మాటను పట్టించుకోలేని వారు ఇప్పుడు మిమ్మల్ని గమనించడం ప్రారంభిస్తారు. మీ ఆలోచనలు, మీ నైపుణ్యం, మీ నిర్ణయ శక్తి ఇప్పుడు వెలుగు చూస్తాయి. పనిచేసే చోట మీరు ఇచ్చే సలహాలు విలువైనవిగా మారుతాయి. మీ పై అధికారులు మీ పనిని ప్రశంసించే అవకాశం ఉంది. మీ సహ ఉద్యోగులు మీతో గౌరవంగా మాట్లాడడం మొదలు పెడతారు. మీ కెరియర్లో కొత్త మలుపు తీసుకొచ్చే రోజులు దగ్గరగా ఉన్నాయి. ఈ కాలంలో మీరు ఒక ముఖ్యమైన ప్రా ప్రాజెక్టు చేసే అవకాశం, మీ పేరు ఉన్నత స్థాయిలో వ్యక్తుల చేతిలో వినబడే అవకాశం, మీరు చేసిన పనికి సమాచారం పూర్వక గుర్తింపు పొందే అవకాశం, విదేశీ అవకాశాలు లేదా పెద్ద సంస్థల నుంచి ఆహ్వానాలు రావడం వంటివి ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు చెప్పే ఒక నిర్ణయం కూడా మీ టీంలో ముందుకు నడిపిస్తుంది. మీరు ఇచ్చే పనితీరు ఇతరులను కూడా ప్రేరేపిస్తుంది. ఒక విషయం స్పష్టం, ఇంతకాలం మీరు చేసిన శ్రమ ఒక్క రోజు కూడా వృధా కాలేదు. అది ఇప్పుడు గౌరవంగా అవకాశాలుగా మీకు తిరిగి వస్తున్నాయి. బంధువుల సహాయం, మద్దతు లభించే సమయం. ఈ రాశివారు చాలా విషయాల్లో ఒంటరిగా పోరాడారు. చాలా సమస్యల బంధువులు దూరంగా ఉన్నారు. మీ అపన్ అస్తన్న కోసం ఎదురు చూసినప్పుడు ఎవరు ఎవరు ముందుకు రావడం లేదని అనిపించడం. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీ బంధువులపై మధ్య మీపై ఉన్న అభిప్రాయం శాంతి దిశగా మారుతుంది. మీకు నష్టం చేసిన వారు ఇప్పుడు మౌనంగా వెనక్కి అడిగేస్తారు. మీతో దూరంగా ఉన్న బంధువులు ఇప్పుడు మీ జీవితం గురించి ఆరాధిస్తారు. కొంతమంది బంధువులు మీకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. ఇది ఆర్థిక సహాయం కావచ్చు, సలహా కావచ్చు, మీకు అవసరమైన సమాచారం కావచ్చు. గతంలో మీపై జరిగిన అన్యాయపు కారణంగా ఈ విభేదాలు సద్దుమణుగుతాయి. బంధువుల మధ్య ఉన్న అణచివేత, అసహనం తొలగిపోతాయి. కుటుంబ పెద్దలు కూడా మీ నిర్ణయాలను సమర్థించవచ్చు. మీకు అండగా ఉండేవారు ఎవరో ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. ఎవరు మీ నిజమైన బంధువో, ఎవరు మీ సంతోషంలో భాగస్వాములు అవరో ఈ దశలో బయటపడతారు. ఇది మీ వ్యక్తిగత సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ప్రయాణాల అవకాశం, శుభ ప్రయాణాలు. ఈ రాశి వారికి ఈ కాలంలో శుభ ప్రయాణాలు సూచించబడ్డాయి. కొన్ని ప్రయాణాలు అకస్మాత్తుగా రావచ్చు, కొన్ని ప్లాన్ చేసినవై ఉండొచ్చు. ఈ ప్రయాణాలు మీ జీవితంలో శుభాన్ని తీసుకొస్తాయి. ఇవి ఉద్యోగ సంబంధమైనవి కావచ్చు, వ్యాపార విస్తరణకు సంబంధించినవి కావచ్చు, లేదా కుటుంబ కారణాల వల్ల జరిగేవి ప్రయాణాలు కావచ్చు. ప్రయాణంలోనే మీరు ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశం ఉంటే ఈ పరిచయాలు మీ కెరియర్కు, మీ ఆర్థిక స్థితికి ఉపయోగపడే అవకాశం ఉంది. మీరు కొత్త విషయాలను నేర్చుకోవచ్చు. ప్రయాణం వల్ల మీకు అలసి మనసు కూడా తేలికవుతుంది. మీరు చాలా కాలంగా అనుభవిస్తున్న ఒత్తిడి దూరం అవుతుంది. మీ ఆలోచనలకు ఒక కొత్త దిశ లభిస్తుంది. కొందరికి ఇది జీవితంలో కొత్త దశ ప్రారంభమయ్యే ప్రయాణం కూడా కావచ్చు. ప్రయాణంలో శుభ సూచనలు, శుభ సంపర్కాలు, శుభవార్తలు ఎదురుకావడం కూడా సాధ్యం. జీవితంలో టర్నింగ్ పాయింట్, సంపూర్ణ మార్పు దిశగా అడుగులు. ఈ రాశివారు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పెద్ద మార్పు ఇప్పుడు మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఇది చిన్న మార్పు కాదు. ఇది మీ వ్యక్తిత్వాన్ని, మీ గమ్యాన్ని, మీ భవిష్యత్తును మార్చే మార్పు. మీ జీవితంలోని భారం తగ్గిపోతుంది. పాత బాధలు బాధ పాతబడిపోతాయి. మీ మార్గంలో నిలిచిన అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఎప్పటికీ కూడా సాధ్యమవదనుకున్న కలలు కూడా ఇప్పుడు మీ గమ్యానికి దగ్గరగా వస్తాయి. మీ జీవితం ఆర్థికంగా స్థిరపడుతుంది. సంబంధాలలో ప్రశాంతత ఏర్పడుతుంది. కెరియర్లో ఎదుగుదల కనిపిస్తుంది. మానసికంగా బలం పెరుగుతుంది. మీకు అన్ని సమస్యల నుంచి బయటపడతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఇప్పుడు శుభదిశలో నడుస్తుంది. ప్రేమలో, కుటుంబంలో, వృత్తిలో, ఆస్తి విషయాలలో ప్రతి చోట కూడా మలుపు మీకు అనుకూలంగా తిరుగుతుంది. జీవితంలో ఒక దశ ముగిసింది, కొత్త దశ ప్రారంభమవుతుంది. ఇది మీ ఎదుగుదలకి, మీ విజయానికి, మీ ఆనందానికి తిరుగులేని సమయం. ఇన్ని విషయాలు ఈరోజు మీ ముందుకు రావడం యాదృచ్ఛికం కాదు. ఇది మీరు ఎదురు చూసిన శుభ సమయం మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నగానే స్పష్టమైన సంకేతం. మీ ఇంటి చుట్టూ తిరుగుతున్న రహస్య శక్తి, మీ దారిలోకి వస్తున్న అవకాశాలు, మీ జీవితాన్ని మార్చబోతున్న వ్యక్తి, ఇవన్నీ ఈ రాశి వారి అదృష్టం మేలుకుంటున్న తరుణానికి అద్దం పడుతున్నాయి. మీరు అనుభవించిన బాధ, ఎదుర్కొన్న పరీక్షలు, పట్టుకున్న సహనం ఆ ఫలితాల మీ ముందుకు రాబోతున్నాయి. ఇక మీదట మీ జీవితంలో వచ్చే ప్రతి రోజుకు ఒక కొత్త దారిని చూపిస్తాయి. మీ నిర్ణయాలకు బలం పెరుగుతుంది. మీ మాటకు శక్తి పెరుగుతుంది. మీ ఆలోచనలకు దిశ వస్తుంది.
ఈరోజు మీరు వినిన ప్రతి పదం, మీ హృదయానికి తాకిన ప్రతి సందేశం మీ జీవితానికి శుభ ప్రారంభం అవుతుంది. ఈ రాశి వాళ్ళకి దేవుడి దృష్టి, మహాలక్ష్మి ఆశీస్సులు పూర్తిగా చేరుతున్న సమయం ఇది. ఇది మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఒంటరిగానే ఎదుర్కొంటున్నారనుకున్న సమస్యలు ఇక మీదట ఒంటరిగా ఉండవు. దైవశక్తి మీకుతో నడుస్తుంది. మీ ఇంటి గడప దాటి ప్రవేశించే శుభవార్త, మిమ్మల్ని పలకరించే ఆ వ్యక్తి, మిమ్మల్ని తీసుకెళ్ళబోయే అవకాశం, ఇవి మీ భాగ్యం. ఈ వీడియో వినడం కూడా మీ జీవితంలో దైవం యొక్క అనుగ్రహమే. ఇక మీ మీదట మీ యొక్క అదృష్టం మీరు అడుగు వేస్తే అది పరిగెత్తుకుంటూ మీ దగ్గరికి వస్తుంది. మీ జీవితంలో ఆరంభమయ్యే శుభదశను హృదయపూర్వకంగా స్వీకరించండి. మీ అందరి జీవితాల్లో మహాలక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు చెప్పిన విషయాలను మీ హృదయంలో దాచుకోండి. త్వరలోనే మీరు ఈ మాటలన్నీ మీ జీవితంలోకి ప్రత్యక్షంగా అనుభవిస్తారు. చివరిగా మీ అందరికీ మహాలక్ష్మి ఆశీస్సులతో మీ జీవితంలో శాంతి, సంపద, సుఖం, ఆరోగ్యం, విజయాలను నిండాలని కోరుకుంటూ ఓం శ్రీ హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్, జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి.